రైతులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు మనం కాండం తొలుచు పురుగు అలాగే kayatoluchu పురుగులో ముఖ్యంగా గమనించినట్లయితే ఈ kayatoluchu పురుగు జీవితచక్రం అనేది మనకు పూతలోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు పూతలోనే ఈ పురుగుని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఒకసారి కాయ లోపలికి పోయిందంటే ఆ పురుగు మనం ఎటువంటి మందులు కొట్టినా ఇది కంట్రోల్ కాదు. కానీ కొన్ని మందులు మనము కొన్ని <clears throat> మనకు మార్కెట్లో దొరికే ల్యాండా కానీ ఇటువంటి మందులు వంట మందులు కలిపి దాన్ని అంతర్వేహిక చర్య ద్వారా బయటకు తీసి చంపుతారండి. కానీ ఈ పురుగులు అనేటివి మనకు పూతలోనే స్టార్ట్ అవుతుంది దీని జీవిత చక్రం అనేది. ఈ అప్పుడే మనం పూతలోనే ఈ పురుగు కంట్రోల్ చేసుకోవాలి. ఒకవేళ సార్ మేము కాయలు వచ్చినాయి, కాయలు లోపలికి వెళ్ళింది పురుగు, మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలా? లాస్ట్లో ఒక ప్రోడక్ట్ గురించి చెప్పడం జరుగుతుంది, మెటాప్రైమ్ అని. మనం మెటారైజియం అనోస్పెరిలియం ఉంటుందండి. ఇది కాండం తొలుచు పురుగు అలాగే kayatoluchu పురుగులు ఏ విధంగా మనకు వర్క్ చేస్తుంది, అలాగే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ kayatoluchu పురుగు అలాగే కాండం తొలుచు పురుగు గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనము ఫస్ట్ కాండం తొలుచు పురుగు తెలుసుకుందామండి. ఇది తల్లి రెక్కల పురుగు అనేది ఒకటి ఉంటుందండి. దీనికి మనం సిట్రస్లో గమనించినట్లయితే చీనీలో కాదు అన్ని రకాల దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లి రెక్కల పురుగులు అనేది ఒకటి ఉంటుంది. ఇవి గుడ్లు అనేది మనకు ప్రధాన కాండం దగ్గర పెడుతుందండి. ఇది అప్పుడు అందుకే మన ప్రధాన కాండంలో ఎప్పుడైనా సరే కాపర్ క్లోరోపైరిపాడ్ డస్ట్ అనేది వేసుకోవాలా. అలాగే ఈ కాండం తొలుచు పురుగు kayatoluchu పురుగు ముఖ్యంగా గమనించినట్లయితే టమోటాలో మనం 4 వరుసల నుంచి 6 వరుసలకు మధ్య మనం నాటే 20 రోజుల ముందు బంతి పంటను వేసుకోవాలి. ఎందుకంటే బంతి పంట అనేది మనం ఎర్ర పంటగా అంటే క్రాప్గా మనకు ఉపయోగపడుతుంది. అందుకేనండి టమోటాలో కానీ మిరపలో కానీ కంపల్సరీ మనము బంతి పంట అనేది నాటుకునే టమోటా 20 రోజుల్లో పెడతామన్నాగా ముందుగానే ఈ పంట మనం ఎర్ర పంటగా లేదా క్రాప్గా మనం వేసుకోవాలా. అలాగే ఓకే, మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఓకే, కాండం తొలుచు పురుగు గురించి గమనించినట్లయితే ఇవి గుడ్లు అనేది ప్రధాన కాండం దగ్గర పెడుతుందండి. తల్లి రెక్కల పురుగు సుమారుగా మనకు వందల్లో గుడ్లు పెడుతుంది. ఈ గుడ్డు పగిలిన వెంటనే ఇవి గమనించినట్లయితే ఎక్కువగా కలుపు ఉండకూడదండి ఈ కాండం తొలుచు పురుగు. ఎందుకంటే తల్లి రెక్కల పురుగు మనకు ప్రధాన కాండం దగ్గరే కాకుండా కలుపు మొక్కల్లో కూడా దీన్ని గుడ్లు పెడుతుంది. అలాగే గుడ్లు పొదిగేసి ఇవి ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ కాండం తొలుచు పురుగు అనేది కాండానికి మనకు రంధ్రం చేసుకొని గుజ్జు తింటూ ఉంటుందండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే కాండం మనకు రంధ్రం పడినట్లయితే మన పోషకాలు అనేది కాండంలో మనకు దారువు నుండి పోషక కణజాలం అనేది ఉంటుందండి. ఎప్పుడైనా సరే మనం వేసిన ఫర్టిలైజర్ కానీ, అలాగే మనం ఇచ్చిన డ్రిప్ ఫర్టిలైజర్స్ కానీ, అలాగే మనం వేసిన మందు కానీ, అలాగే మనం ఇచ్చిన వాటర్ కానీ పైనుంచి మొక్కకు కింద వేరు నుంచి పైకి మన కాండం మధ్యలో దారువు పోషక కణజాలం ఉంటుందండి. ఫుడ్ అనేది అన్ని భాగాలకు సరఫరా చేస్తుంది. ఈ కాండం అనేది రంధ్రం చేయడం వల్ల మనకి చిన్న చిన్న మన కూరగాయల మొక్కల్లో అయితే కాండం తొలుచు పురుగు అయితే మనకు ఆ కాండం తినడం వల్ల మొక్క అనేది ఫుడ్ సరిగ్గా అందక మొక్క చనిపోవడానికి కూడా దారితీస్తుంది. ఓకే సార్, కూరగాయల మొక్కల్లో మన కాండం తొలుచు పురుగు మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలా? నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పురుగుల గురించి చెప్తాను, లాస్ట్లో దాన్ని కంట్రోల్ చేసే ఒక ప్రోడక్ట్ గురించి చెప్తాను.
వినండి. ఓకే, ఇప్పుడు కాండం తొలుచు పురుగు అయిపోయిందండి. మీకు గమనించినట్లయితే ఇప్పుడు కాండం తొలుచు పురుగు మనం గమనించినట్లయితే పండ్ల తోటల్లో ఎలా ఉంటుంది దాన్ని పనితనం అనేది మనం గమనించినట్లయితే తల్లి రెక్కల పురుగు అనేది మనకు మొదల దగ్గరే, మనకు బెరడ దగ్గర కానీ మన కాండం అనేది పెద్దగా ఉంటుంది కాబట్టి పండ్ల తోటల్లో ఉదాహరణకు మామిడి కానీ, చీనీ పంటలు కానీ, అలాగే నేరేడు కానీ, ఇలా సపోటా కానీ అన్ని రకాల పంటల్లో కూడా ఇవి బెరడు దగ్గరే మనకు గుడ్లు పెడుతుంది తల్లి రెక్కల పురుగు. మనం గమనించినట్లయితే కాండం దగ్గర మన పెద్ద చెట్లలో గమనించినట్లయితే ఆ పురుగు అనేది బయటకు తినేసి పొట్టు పొట్టుగా కనపడుతుందండి మొదలు దవ. మనం గమనించినట్లయితే ఆ బొక్కతో మనము చెవు పెట్టినట్లయితే పిల్ల పిల్ల అనే శబ్దం అనేది వినపడుతుంది ఈ కాండం తొలుచు పురుగు. ఎందుకంటే ఈ చెట్లలో లోపల లార్వాలు ఉంటాయండి. ఈ గుడ్లు, ఈ యొక్క లార్వాలు ఈ కాండం తినడం వల్ల, ఈ హోల్స్ పడడం వల్ల మనం గమనించినట్లయితే కొమ్మలు క్రమక్రమంగా ఎండుతూ వస్తాయండి. ఎందుకంటే కాండం నుంచి మనకు కాండం అనేది కాబట్టి మనకు ఫుడ్ సప్లై చేసేది మొక్కలకు ఏ భాగం పడిందో ఆ కాండం బొక్క పడే కొద్దీ పైన కొమ్మలు కూడా ఎండకుండా వస్తాయి. ఈ మొక్క మనం గమనించినట్లయితే పండ్ల తోటల్లో అయితే ఈ కాండం తొలుచు పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మనకు బంక కూడా కారుతుందండి ఆ రంధ్రం దగ్గర. ఓకే, దీన్ని మనం ఎలా గుర్తించాలా? మనం గమనించినట్లయితే ఇవి మనకు కాండం దగ్గర బొక్కలు వేసి ఉంటాయి. అలాగే మనం ఈ పురుగు మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా చెప్తాను. చాలా మటుకి కెమికల్ మెథడ్సే పాటిస్తారు. ఓకే, కెమికల్ మెథడ్స్ పాటించవచ్చు, బట్ బయోపెస్టిసైడ్ మెథడ్ కూడా ఒక మంచి మెథడ్గా మనం ఉపయోగించుకోవాలా. ఎందుకంటే ఈ కూరగాయల మొక్కల కంటే మ్యాక్సిమం అంటే ఒక 2 నెలలు 3 నెలలు ఉంటాయండి. కానీ పండ్ల తోటలు మనకు 5 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు పండ్ల తోటలు ఉంటాయి కాబట్టి కంపల్సరీ మనం తగు జాగ్రత్తలు పాటించాలి. ఓకే, బయోపెస్టిసైడ్స్ మన స్ప్రే ఓకే, కెమికల్గా వదులుకుంటే ఒకవేళ డోస్ మీరు తక్కువగా ఎక్కువగా అన్నట్లయితే మనకు మొక్క కూడా చనిపోవడానికి కూడా దారితీస్తుంది. ఓకే, ఇప్పుడు కాండం తొలుచు పురుగు అయిపోయింది. అలాగే kayatoluchu purugu. ఈ fruit borer అనేది ప్రస్తుతం కూరగాయల పంటల్లో అయితే ఇది ముఖ్యంగా పత్తిలో గులాబీ రంగు పురుగు మనం వినే ఉంటారు. ఎందుకంటే ఈ గులాబీ రంగు పురుగుకు ఇవి కాయ లోపలికి పోయిందంటే కంపల్సరీ పత్తిలో మనకు చాలా నష్టం వాటిల్లుతుంది. ముఖ్యంగా ఆదోని, అలాగే కర్నూలు డిస్టిక్, అలాగే గుంతకల్ ఏరియాలో మనకు పత్తి అనేది తాడిపత్రి సమ్ ఏరియాస్ పత్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ పత్తి ఏరియాలో కృష్ణా జిల్లా, రైట్ కృష్ణా జిల్లా ఈ పత్తి ఎక్కువగా సాగు ప్రాంతాల్లో మనం గమనించినట్లయితే కడప ప్రొద్దుటూరు ప్రాంతం అయినా సరే ఈ ప్రొద్దుటూరు ఎక్కువగా గులాబీ రంగు పురుగు, ఈ kayatoluchu purugu అంటారంటే గులాబీ రంగు పురుగు అని కాయ లోపలికి వెళ్ళిపోతే, అందుకేనండి నేను kayatoluchu పురుగుకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పూతలోనే దీని జీవిత చక్రం చాలా స్టార్ట్ అవుతుంది కాబట్టి పూతలోనే మనం మందు స్ప్రే సార్ పూతకు మనం ఓకే మీకు ఇంకోటి అండి, మనం ఏ మందైనా స్ప్రే చేయని అన్ని భాగాలకు వెళ్తుంది కానీ పూతకు ఫ్లవరింగ్ అనేది మనకు మందు స్ప్రెడ్ కాదు. అందుకేనండి దీన్ని మనం కొన్ని మంట మందులు కలుపుకోవాలా.
ఎగ్జాంపుల్కి నోవాలని కానీ, ఇండాక్స్ కార్బు కానీ, అలాగే ల్యామినా మందులు కలుపుకొని కొట్టినా కూడా మనకు గణనీయంగా తగ్గుతుందని చెప్పలేము, తగ్గేకేం తగ్గుతుంది. బట్ ఏమంటే అవి ఎక్కువగా మన పర్యావరణానికి నష్టం వాటిల్లుతుంది. ఓకే, ఈ kayatoluchu purugu ఎప్పుడైనా సరే మనము పూతలోనే కంట్రోల్ చేసుకోవాలా. ఒక్కసారి అది కాయ లోపలికి పోయిందంటే మనం ఎన్ని మందులు కొట్టినా ఆ పురుగు అనేది బయటికి రాదు. ఎందుకంటే ఆ గుజ్జును తినేసి మనకు దిగుబడి తగ్గే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ kayatoluchu purugu ఇవి లేత ఆకులను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి లేత ఇగుర్లను అలాగే కొమ్మలు తినేస్తుందండి. తర్వాత కాయలను తొలిచేసి నాశనం చేసేసి దీని ద్వారా మనకు నష్టం వాటిల్లుతుందండి. టమాటాలో మరియు కూరగాయల మొక్కల్లో నేను కొన్ని టిప్స్ చెప్తాను. కంపల్సరీ బంతి పంట వేసుకోవాలండి. చెండు మల్లె చెట్లు అంటారు కదా, మనం 6 వరుసలకు ఒక వరుస అంటే టమోటా నాటే 20 రోజుల ముందు కంపల్సరీ బంతి పంటను వేసుకోవాలి. ఎందుకంటే ఈ పురుగులు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు బంతి పంటకు మనం గమనించినట్లయితే కొన్ని ఎర్ర పంటగా పనిచేస్తుంది. అలాగే మనకు ట్రాప్ క్రాప్ అంటారండి. ఈ ట్రాప్ క్రాప్ అంటే బంతి పంటను మనం మిరపలో కానీ అన్ని రకాల అన్ని కూరగాయల మొక్కల్లోని పంటను వేసుకోవాలా. దీని ద్వారా మనకు పురుగుల మందులు కొట్టే స్ప్రేయింగ్స్ మనకు తగ్గుతాయండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి పసుపు కలర్ పూలు ఉంటాయి కాబట్టి ఇవి తొందరగా పురుగులు అట్రాక్ట్ అయ్యేసి మెయిన్ పంటను తినకోకుండా ఈ పంటను తినేసేదానికి ఆస్కారంగా ఉంటుంది. ఓకే, అక్కడక్కడ మనం కొన్ని పక్షుల స్థావరాలు ఏర్పాటు చేయాలండి. ఎందుకంటే మన ఎప్పుడైనా సరే కెమికల్ మెథడ్స్తోనే పోవచ్చు అనుకుంటే తప్పండి రైతులు. మనం సంప్రదాయపరంగా పక్షుల స్థావరాలు ఏర్పాటు చేయాలా. పక్షుల స్థావరాలు అంటే మనం పంగల కట్టలు నిలబెట్టేసి అక్కడక్కడ తోటలో మన పక్షులు నిలబడేటట్లుగా పెట్టేసినట్లయితే ఆ పురుగులు చూసేకి వస్తాయి. పురుగులు చూసేసి పక్షులు దాని ద్వారా కూడా మనం తగ్గించుకోవచ్చు. బస్ ఏమంటే ఎక్కువగా ఉన్నట్లయితే pest నేను ఒక ప్రోడక్ట్ గురించి చెప్తాను. దాన్నే మెటాప్రైమ్ అంటారండి. మెటాప్రైమ్ అంటే ఇది బయోపెస్టిసైడ్స్. దీంట్లో మెటరైజం అనోస్పైరిలియం అనే ఒక జీవ శిలీంధ్రం ఉంటుందండి. ఇది ఏం చేస్తుంది అసలు? ఈ kayatoluchu purugu, కాండం తొలుచు పురుగు ఇంత మొండిగా ఉంటాయి, బట్ ఈ బయోపెస్టిసైడ్ ఎలా వర్క్ చేస్తుంది అనేది కూడా చెప్తాను. ఓకే, కూరగాయల పంటల్లో అయినట్లయితే కాండం తొలుచు పురుగులు మనము దీన్ని మెటారైజియం అనోస్పైరియం అనే పురుగును ఈ బయోపెస్టిసైడ్ని మనము బాగా మొక్క బాగా తడిచే విధంగా అలాగే కొట్టేటప్పుడు కంపల్సరీ కటాలకండి గడ్డి కూడా స్ప్రే చేయాలి కాండం తొలుచు కూరగాయల మొక్కల్లో. ఎందుకంటే మనం స్ప్రే చేస్తే ఇవి ఏం చేస్తాయంటే కాండం తొలుచు పురుగు ఇవి కాండంలో లోపల ఉంటుంది కాబట్టి పురుగు మనం గమనించినట్లయితే ఈ కాండం లోపలికి ఈ మైక్రోబ్స్ అనేది ఈ బయోపెస్టిసైడ్ ఒక మైక్రోబ్ అనేది వెళ్ళిపోయేసి ఆ పురుగు యొక్క స్ట్రక్చర్లోకి వెళ్ళిపోయేసి మనకు మజిల్ మీద, నాడీ వ్యవస్థ మీద, అలాగే శ్వాస వ్యవస్థ మీద ఇది పనిచేసేసి ఆ పురుగు అనేది మనకు బయటకు వచ్చేసి చనిపోవడం జరుగుతుందండి. అలాగే ఈ కూరగాయలు పండ్ల తోట మొక్కలు అయినట్లయితే మీరు ఆ బొక్క దగ్గర ఉంటుంది కదండి, ఆ బొక్కలో మనకు లార్వాలు ఉంటాయి. ఆ రంధ్రం దగ్గర, కాండం దగ్గర, ఆ రంధ్రంలోకి ఈ ఈ బయోపెస్టిసైడ్ మెటారైజియం అనోస్పోరియం మెటాప్రైమ్ అనే ప్రోడక్ట్ మనం నీటిలో కలిపేసుకుని దాంట్లో ఒక సిరంజి సహాయంతో దాన్ని పీల్చేసి ఆ బొక్కలేక ఆ మందును వదలడం వల్ల ఆ పురుగు అనేది బయటకు వచ్చేసి చనిపోవడానికి ఆస్కారంగా ఉంటుంది. లేకుంటే క్లోరోపైరిపాస్ కూడా వేసుకోవచ్చు. బట్ ఏమంటే క్లోరోపైరిపాస్ ఏమంటే కెమికల్ కదండి, అది మీరు డోస్ కరెక్ట్గా వేసుకున్నా కంట్రోల్ అవుతుంది. లేదు మేము బయో పెస్టిసైడ్స్ మనం స్ప్రే చేసుకు వదులుకుంటామంటే ఇదైనా వదులుకోవచ్చు, ఆప్షన్ అండి అది. ఓకే, తర్వాత kayatoluchu purugu వద్దాం. ఈ kayatoluchu పురుగులో కూడా ఇది ఎలా పనిచేస్తుంది? అసలు kayatoluchu purugu అనేది చాలా డేంజర్ అండి. ముఖ్యంగా ఈ పత్తిలో కూడా ఇది చాలా వర్క్ అవుతుంది. ఎందుకంటే మనం గమనించినట్లయితే ఏ పురుగు మందైనా సరే ఒకసారి పురుగు లోపల కాయ లోపలికి పోయిందంటే మనం ఎన్ని మందులు కొట్టినా కూడా ఆ పురుగు అనేది బయటికి రాదు. ఎందుకంటే ఆ పురుగు బయటికి రావాలంటే దాని జీవిచక్రం అంతా అయిపోయిన తర్వాత ఆ పండులో ఉండే గుజ్జు అంతా తినేసి తన ద్వారా తర్వాత అది బయటకు వస్తుంది. కావున ఈ మెటారైజియం అనోస్పోరియం అనే అనోస్పైరియల్ లిఐ అనోస్పోరోలై మెటారైజియం అనోస్పోరోలై అనే ఈ మైక్రోబ్ అనేది ఎలా వర్క్ చేస్తుంది ఈ kayatoluchu purugu మీద గమనించినట్లయితే, మనం స్ప్రే చేసినట్లయితే ఈ కాయ అనేది మొక్క అంతా మొక్క ఈ మైక్రోబ్స్ అనేది యాక్టివేట్ అయ్యేసి వితిన్ 3 రోజుల్లోనే ఇది పని వర్క్ చేయడం స్టార్ట్ అవుతుంది. ఈ పురుగు మీద ముఖ్యంగా ఇవి ఊపిరితిత్తుల మీద పనిచేస్తుందండి ఈ kayatoluchu purugu. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పురుగుకి ఊపిరి ఆడనివ్వదు. ఎప్పుడైనా సరే లోపల పురుగు ఊపిరి ఆడకపోతే కంపల్సరీ అది తనకు బయటకు వచ్చేయడానికి ఆస్కారంగా ఉంటుంది. ఇది ఊపిరితిత్తులపై పనిచేస్తున్న తర్వాత ఇవి జీర్ణ వ్యవస్థ అలాగే రక్త ప్రసరణ వ్యవస్థపై పనిచేసేసి 100% మన kayatoluchu purugu కానీ 100% మన కంట్రోల్ అవడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. దీని పేరు వచ్చి మెటాప్రైమ్. మెటాప్రైమ్ అంటే మెటారైజం అనస్పోరలై శ్రీ బయోసిటిక్స్ వాది బయోపెస్టిసైడ్. ఈ మెటాప్రైమ్ అనేది దీన్ని మనం ఉదయం మరియు సాయంత్రం మాత్రమే స్ప్రే చేసుకోవాలా సార్? మరి ఎలా సార్ మరి kayatoluchu purugu అనేది మనకు మధ్యాహ్నం పూటలే మన యాక్టివ్గా ఉంటుందంటే ఇది స్ప్రే చేసిన వెంటనే ఇంకోటండి, ఇది అడ్వాన్స్గా కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే కాయ పడే టైంలో ఇది ముందుగానే స్ప్రే చేసుకుంటే ఆ పురుగు ఉనికి రాకోకుండా ముందుగానే ఇవి చిన్నప్పుడే చంపేయడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. ఓకే, మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా ఈ kayatoluchu purugu కానీ ఆకుతొలుచు పురుగు మెటాప్రైమ్ గురించి మీకు సందేహాలు ఉన్నా మీరు కామెంట్లు అడగండి. అలాగే మీ తోటి రైతులకు కూడా వీడియోని షేర్ చేయండి. అలాగే మీ కూరగాయల పంటలు అలాగే పండ్ల తోట మొక్కలకు కూడా ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.